ఇరాన్లో జరుగుతున్న నిరసనలపై ఇది ఒక క్విక్ బ్రీఫ్. అసలు ఇరాన్లో పరిస్థితి ఎందుకు ఇంత సీరియస్గా మారింది అంటే, అక్కడ ప్రభుత్వం పెట్టిన కఠినమైన రూల్స్, ముఖ్యంగా మహిళలపై ఆంక్షలు, ఆపై ఆర్థిక సంక్షోభం, వీటన్నిటి వల్ల దేశంలో టెన్షన్ బాగా పెరిగిపోయింది. సరే, మరి మొదటిది, ఈ నిరసనలకు అసలు కారణమేంటి? హిజాబ్ సరిగ్గా వేసుకోలేదని అక్కడి నైతిక పోలీసులు ఇరవై రెండేళ్ల మహిసా అమీనీ అనే యువతిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత పోలీస్ కస్టడీలో ఆమె చనిపోవడంతో దేశమంతా ఒక్కసారిగా భగ్గుమందింది. ఇది కేవలం ఒక సంఘటనలా ఆగిపోలేదు. మహిళ, జీవితం, స్వేచ్ఛ అనే నినాదంతో ఒక పెద్ద ఉద్యమంగా మారింది. ఇక రెండో విషయానికొస్తే, ప్రభుత్వం దీనికి ఎలా స్పందించింది? వాళ్ళు ఈ ఆందోళనలను బలవంతంగా ఆపాలని చూశారు. దీంతో చాలా చోట్ల హింస చెలరేగింది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారమైతే ఈ గొడవల్లో వందల మంది చనిపోయారు, వేల మందిని అరెస్ట్ చేశారు. చివరిగా, దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి ప్రభావం పడింది? ఇరాన్లో జరుగుతున్న ఈ సంఘటనలు డెమోక్రసీ, మానవ హక్కుల గురించి ప్రపంచమంతా మాట్లాడుకునేలా చేశాయి. చాలా దేశాలు ఇరాన్ ప్రభుత్వ చర్యలను తీవ్రంగా ఖండించాయి. స్వేచ్ఛ కోసం లేచిన స్వరం ఎప్పటికైనా చరిత్రను మారుస్తుంది అనే మాట ఈ ఉద్యమ తీవ్రతను తెలియచేస్తోంది.